ఏం చేసావు నువ్వు? ఆ? ఏ ఎందుకు కరికావు నువ్వు? ఆ? క- క- కరిసేసేవేంటి? ఆహా, అలా కాదు, ఎందుకు కరిసేసావు అంటున్నా. నోటి నుండి రక్తం ఏంటి? మీ నాన్న కరిసేసావేంటి నువ్వు? ఆ? ఆ? ఎందుకు కరిసావు నువ్వు? ఆ? ఏం చేశాడు?
తిట్టాడండి.
ఏం తిట్టాడు?
వేసి
మొన్న ఎంత తాగావు నువ్వు? ఆ? మొన్న ఎంత తాగావు?
కుక్క తాగారు.
ఉమ్. అంతకుముందు ఎంతమందిని కరిసావు? అంతకుముందు ఎంతమందిని కరిసావు?
నేను కుదిరి చేస్తాను, ఎవరన్నా తిరిగేస్తాను.
కెలిగితే కరిసేస్తావా?
మీ మాట ఏంటనే
ఆ, నా మాట ఎందుకని కెలిగితే కరిసేస్తావా? మీ నాన్న బాగా కరిసేసావు అంటయా? ఎందుకు కరిసావు? ఏమన్నాడు మీ నాన్న? ఆ? గట్టిగా చెప్పు.
నాన్న తీసేది.
ఆ?
అదే లేడీస్ని కొడుతున్నాడండి.
ఎందుకని?
బెడ్ బెట్టని కొట్టి కొంచెం మెంటల్ ఉందండి.
ఆ, ఉమ్.
తాగిన తర్వాత ఎలా ఉంటాడో తెలియదు.
వాళ్ళ నాన్న కరవడు కరిసాడు నిజంగా?
కత్తాడండి, కరిచేస్తాడు. మమ్మల్ని తీసుకెళ్తాను, మమ్మల్ని కరిచేస్తాడు, కత్తితో నరికేస్తున్నాడు.
కలుస్తున్నాడు, నరికేసాడండి.
ఏ- ఏ- ఏ-
ఈ వెనకాల ఈ వెనకాల మా నాన్నగారండి ఆయన.
ఈయనేనా మీనా?
మీకు ఎక్కడైనా గాయాలు ఉన్నాయండి?
ఈ వెనకాలని గాయలండి చూపించండి.
ఒకసారి చూపించండి ఒకసారి. ఒరే ఒరే, వీడియో ఆన్ చేయి ఒకసారి, ఒకసారి చూపించండి.
ఆడు లేదు ఈడు లేదండి, నాకు అందరినీ కొడుతూనే ఉంటాడండి.
ఉమ్,
డబ్బులు
వెనకలు కూడా ఉంటాయండి.
ఉమ్, ఉమ్. బా, ఏ రోజు మీ కొడుకుతో పడుతున్న బాధలండి ఇవి.
అవునండి.
ఈ- ఈ- ఏంటంటారు పరిష్కారం అసలు?
అక్షరం కాదండి, మనిషి తాగితేనండి అలాగా.
ఉమ్, ఉమ్.
మామూలుగానే ఉంటాడు, అందరితో మంచిగా ఉంటాడు. ఆ మనిషి ఏం అవ్వలేదండి.
పెళ్ళయిందండి? ఆ,
అది ఫిట్స్ అండి, అది ఏదో ట్యాబ్లెట్లు వేసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
ఆ ట్యాబ్లెట్లు వేసుకున్న వల్ల కేక వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదండి. అయ్యా
ఏం చేద్దామంటారు మరి? ఎక్కడికి మరి?
అదే హాస్పిటల్ తీసుకొచ్చాం.
మరి ఏమైనా
ఏ ఊరు మీది?
చెప్పాను.
పిప్పర. పిప్పర్ నుంచి ఇక్కడ తీసుకొచ్చారు.
ఇదే ఫస్ట్ టైమా? అంతకుముందు ఏమైనా జరిగిందా?
ఇదే ఫస్ట్.
చాలా సార్లు చేశాడండి.
ఇలా
అసలు ఐదు ఆరు కేసులు ఉన్నాయి. ఫస్ట్ టైం అయితే కాదు ఇది.
ఉమ్,
ఆడలు ఆడి మీద చాలా కేసులు ఉన్నాయి.
ఉమ్.
ఫస్ట్ టైం కాదు, చాలా మందిని కొట్టాడు.
ఎస్ఐ గారు కంప్లైంట్.
ఎస్ఐ గారే చెప్పారు మూడు కేసులు నాలుగు కేసులు ఉన్నాయి.
ఏం చేస్తాడు? మహిళల్ని ఏమైనా చేస్తాడా?
ఆ బెడ్లెట్ని కొడుతున్నాడు మహిళల్ని, బెడ్లెట్ని కొట్టడం, తిట్టడం, లంజులారా ఇవన్నీ చేసేస్తున్నాడు.
ఏం చేయలేను.
ఉమ్.
బెడ్లెట్ని కొట్టడం.
అది ఆ టాబ్లెట్లు వేసుకున్న విషయంలోనే ఉంటదండి. ఆ ఏమన్నా?
అవునండి. సాయంకాలం రెండు వేసుకుంటాడు, పొద్దున్న రెండు వేసుకుంటాడండి. అది కొంచెం కేక వచ్చేస్తుంది.
ఉమ్, ఉమ్. మిమ్మల్ని కరిచేస్తున్నాడు, బాగానే ఉంది. ఎదుటోళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు కదా, చెప్తున్నారు కదా మీ ఊరోళ్ళే.
ఎదటోళ్ళు వెళ్ళనండి. అలా కదండి, అదే ఇవాళ జరిగిందండి.
ఏంట్రా సావదంగేస్తున్నాడా మొత్తం పేట అంతానా?
ఆ,
ఇవాళ కాదా, మూడు రోజుల నుంచి జరుగుతుందండి ఇది.
జరిగింది.
ఉమ్.
ఎవరు ఇప్పుడు కాదు ఇది, మూడు రోజుల నుంచి ఆడు ఇబ్బందులు పెడుతుంది. ఇంట్లో కాడికి వచ్చి లంజులారా రండిరా ఏం చేస్తున్నారు.
మీరు ఎప్పుడైనా కంప్లైంట్ పెట్టారా పోలీసుకి కానీ ఏమన్నా?
పెట్టామండి. ఆడవాళ్ళు అందరూ కంప్లైంట్ పెట్టారండి.
ఎస్సీ ఎస్సీ గారు మొన్న ఎస్ఐ గారు మామూలుగా మాట్లాడారు.
ఎస్ఐ గారి దగ్గరికి వచ్చి వీరభద్రం గారు ఒక ఎస్ఐ గారు ఉన్నారండి. ఆయన ట్రాన్స్ఫర్ అయిపోయి ఇప్పుడు కొత్త ఆయన వచ్చాడండి.
ఉమ్,
ఆయన దగ్గర ఉంటాయండి కేసులు అయ్యి కేసు.
ఉమ్,
ఆయన లేడీస్ అందరూ వెళ్ళి కంప్లైంట్ పెట్టారండి.
ఉమ్.
పెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ టార్చర్ అండి
అంటే ఏమన్నా లైంగిక వేధింపులా లేకపోతే మామూలుగా ఏమన్నా కొట్టడం అలాంటివి చేస్తాడా?
కొడుతున్నాడండి. అసలు పెట్టగానే వీడియో ఆ వీడియో చూపించిన
అంటే ఏమన్నా అంటే మీ ఆ, ఒకసారి ఆ వీడియోలు చూపించమ్మా.
లేరు వేరే వాళ్ళు మా ఊరు
ఆ దగ్గర ఎవరు బాగుంది నువ్వు చెప్పు అడుగు.
ఆ, ఒకసారి నాకు పెట్టావి. ఆ, అడగండి. అంటే ఏం లేదు ఇలాంటిది. ఇప్పుడు అతను నిజంగా ఒక అమ్మాయిని అనుభవించడానికి చేస్తే తప్పు లేదు.
అటువంటి ఏమో అటువంటి ఏమో అన్ని కదా.
ఆ, అలాంటివి ఏమన్నా
ఆడపిల్లలు ఏం
చేయడు కానీ
ఆ,
కాదు, మామూలుగా రాయిచ్చి కొట్టేసి
కొడతాడు, రాయిచ్చుకుని కొడతాడు.
ఆ.
మామూలుగా
రేపిస్ట్ ఏం ఉండదండి కాకపోతే.
ఏ ఏ పెప్పర్లో ఎక్కడ ఉంటారు మీరు అందరూ?
ఎస్ఐ కాలనీ
ఎస్ఐ కాలనీ. ఉమ్, ఉమ్,
బాగానే చేసుకుంటాడు పని గట్రా అన్నీ.
ఆ,
ముందు తాగాడంటే
పనికి వెళ్తాడు, తా పనికి వెళ్ళి బాగానే
ఉమ్. మందు తాగితే ఇంకా ఉమ్, డాక్టర్.
ముందు తాగితే ఇంక చెప్పక్కర్లేదు.
Sir సంతకం
ఉమ్, okay గుడ్.
వాళ్ళ నాన్న ఇక్కడ కట్టించిన తీసుకుని ఇక్కడ కాలు మీద
ఉమ్. మీకు ఎప్పుడైనా జరిగిందండి ఇలాగా మిమ్మల్ని?
ఖచ్చితంగా పన్నెండు పుట్టుకాడు
ఆ, తండ్రినే. మీ పేరండి?
నాగరాజు.
నాగరాజు. ఈయన పేరు?
రాజు అండి.
రాజు. గుత్తి రాజేనా?
అజ్జా రాజు ఇంటి పేరు అజ్జా అండి.
ఆ? అజ్జా రాజు. మీరు నాగరాజు గారు. ఉహుం.
ఇంటికాడ కూడా ఒకసారి
ఏముందా
పెప్పర్లో ఏ ఏరియాలో ఉంటారు మీరు?
పెద్ద బ్యాంక్ అనుకోండి, పాండిపల్లి ఎదురుగా పెద్ద వాటర్
పక్కనే
ఓ- okay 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 okay.
tank ఉందండి.
మా ఇంటి పక్కనే
కమిటీ హాల్ కాడ మూడో వీధి.
ఉమ్,
అయితే వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తా అన్నారండి. మా డబ్బులతో చేయండి కావాలంటే వెళ్ళరా బాబు అంటే నాన్న ఇప్పుడు చేయించలేదు.
ఉమ్,
ఎంతమంది చెప్పారు పోలీసులు.
ఉమ్.
అది నాన్నే కారణం చెప్తే వింటలేదు.
కాళ్ళు కట్టు అవన్నీ విజువల్స్.